విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో అధికార విపక్షాల మధ్య మాటల యుద్ధం చెలరేగింది. అధికారంలో లేకపోతే ఒకలా, ప్రభుత్వంలో ఉంటే మరోలా అన్నట్లుగా కూటమి పార్టీలు వ్యవహరిస్తున్నాయని వైసీపీ ఆరోపిస్తోంది. అయితే స్టీల్ ప్లాంట్ లో అసలేం జరుగుతుందో వైసీపీకి తెలుసా అంటూ కౌంటర్ ఇస్తోంది అధికార పక్షం.
ఎలక్షన్కు ముందు నేను పోరాటం చేస్తాను, ఉక్కు మన ఆంధ్రుల హక్కు, మీ తరపున పోరాటం చేస్తాను, ఇది వెళ్ళే ప్రసక్తే లేదని చెప్పి ఎన్ని ప్రగల్భాలు పగిలిగిన ఈ చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఒక్కసారిగా ఇప్పుడు మీరు పని చేయకుండా ఎలా వస్తుంది అనుకున్నారు, పని చేయకపోతే ఏమవుతుంది అనుకున్నారు, ఇంకో రాష్ట్రానికి పోద్దని చెప్పి ఆయన ఇష్టానుసారంగా అన్ని వేల లక్షల మంది కార్మికులు పొట్టన పెట్టే విధంగా, అతను పొట్ట కొట్టే విధంగా మాట్లాడుతున్నాడంటే నాకు చాలా దారుణంగా ఉంది.
అది ఎట్టి పరిస్థితుల్లో కూడా మన తెలుగువాడి గుండె చప్పుడు, మన ఆంధ్రుల యొక్క ఆత్మగౌరవం. అదేదో ఒక జస్ట్ ఒక ఇండస్ట్రీ కాదని చూసుకోవాల్సిన అవసరం లేదు. మనకి విశాఖకి ఉక్కు నగరం అనే పేరు వచ్చే విధంగా మన యొక్క ముఖచిత్రం మార్చిన ఒక పరిశ్రమ. అటువంటి పరిశ్రమ సంబంధించి మాకు కమిట్మెంట్ ఉంది. అందరం కూడా దాన్ని ఎలా అభివృద్ధి చేయాలి, దాన్ని ఎలా బాగా నడిపించాలన్న కోరిక తప్ప వేరే ఉద్దేశం కాదని చెప్పని తెలియజేసుకుంటూ, మరి వైసీపీ పార్టీ వాళ్ళకి ఎప్పుడు కూడా ఆ రాళ్ళు వేయటం వాళ్ళకి సహజం.
అంటే అక్కడ ఉన్నటువంటి కార్మికుల సంఖ్య ఆధారంగా, అక్కడ ఉన్నటువంటి సౌకర్యాల ఆధారంగా అంత పెద్ద ఎత్తున ఫెసిలిటీస్ ఉన్నటువంటి సందర్భంలో ఎందుకు ఉత్పత్తి అనుకున్న విధంగా సాధించలేకపోతున్నాం, ఎందుకు నష్టాలు వస్తున్నాను అనేటువంటి ఒక ఆందోళన, బాధ అంతే. మీ ప్లాంట్కి సంబంధించి ప్రతి ఒక్క రూపాయిని పొదుపు చేసి, ఆదా చేసి ప్లాంట్ని లాభాల బాటలో తీసుకొచ్చి మీ అందరి ప్రయోజనాలని కాపాడాలి, కార్మికుల ప్రయోజనాలను కాపాడాలి అనేటువంటి ప్రయత్నమే మాది. ఈ ప్రయత్నంలో కొన్ని కఠినమైనటువంటి నిర్ణయాలు ఉంటాయి, అందరూ అర్థం చేసుకోవాలి.